ఆత్మ ద్రవిణి శపించిన రాజ్యం భాగం 2. ఆదిత్య అయోమయంలో పడుట.
ఆ రాత్రి యువరాజు ఆదిత్య తన గదిలో ఉన్నాడు. ఒక్కసారిగా పొగలతో ఒక రూపం ఏర్పడింది. ఒక స్త్రీ ఆకారం, తలపై పక్షిరాజపు గోపుర ముకుటం, నల్లటి దుస్తులు, కళ్ళు ఊహించలేని నీలి నిప్పులు. ఆమె స్వరం శాంతంగా ఉంది. కానీ దాని వెనుక మృత్యు ఒకటి నడుస్తున్నట్టు అనిపించింది. నేను ద్రవిణి, కల మాయ. నీ రక్తంలో ఉన్న పూర్వజన్మ కట్టుబాట్లకి నేను ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చాను. నీ తండ్రి నన్ను ఒక శత్రువుగా చూసి నాశనం చేశాడు. కానీ నీవు నన్ను నమ్ముకుంటే నీకు ఏదైనా కావాలంటే ఇస్తాను. లేకపోతే ఈ రాజ్యమే నిద్ర లేక రాలిపోయే నరకం అవుతుంది. ఆదిత్య అయోమయంలో పడిపోయాడు. ఆమె అతనికి ఒక బొమ్మ చూపించింది. బంగారు పట్టాలతో తయారైన నరకపటం. అందులో చూడగానే ఎవరి జీవితమో కరచాలనం చేసే విధంగా చూపించబడుతుంది. ఆ బొమ్మకి ఒక బలిపశువు కావాలి.